ఇవాళ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి నిరాశ, నిస్పృహలు, రాజకీయాల్లో తనకు అనుకూలంగా ఫలితాలు లేవని ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికారుల దగ్గర వరకు చిన్న స్థాయి పోలింగ్ అధికారులను కూడా దూషించినటువంటి విధానం, అలాగే అధికార పార్టీ నాయకులను ప్రత్యక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వాడిన పదజాలం పూర్తిగా అభ్యంతరకరం. ప్రతి ఒక్కరూ సభ్య సమాజంలో ఖండించాల్సినటువంటి సమయం ఇది. అసలు ఓటు అనేది ఎలా ఉంటుందో మేము మొదటిసారి చూసామని మరి అప్పుడు అనిపించలేదా? అప్పుడు ఈ ప్రక్రియ ఎలా ఉందో తెలియలేదా మీకు? అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా ఓటర్లని మీరు పోలింగ్ స్టేషన్లకు కూడా రానియకుండా ఎన్నికలు జరుపుకున్నటువంటి సందర్భాలు. మరి నిన్న ఒక్కొక్క జడ్పీటీసీ ఎన్నికలో పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేము గట్టిగా అప్రజాస్వామిక విధానంలో మీలాగా మేము ఎన్నికలు చేయాలనుకుని ఉంటే అసలు పదకొండు మంది నామినేషన్లు వేయరు కదా. ఏంటి మీ ఆలోచన విధానం? ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఈరోజు ఒక ఆడబిడ్డ గెలిచింది, మరొక ఆడబిడ్డ ఓడిపోయింది. దీనిలో ఏంటి పెద్ద ప్రస్థానం ఇది? మీరు నిలబెట్టిన ఆడబిడ్డ అయినా మేము నిలబెట్టిన ఆడబిడ్డ అయినా ఆడబిడ్డే. ఒక మహిళ గెలిస్తే అంత ఫ్రస్ట్రేషనా మీకు? ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్, ఇంత అసహనం, ఇంత నిరాశ, నిస్పృహ వాదన చేసేటువంటి ప్రతిపక్ష నాయకుడు అసలు రాజకీయాల్లో ఉండతగడా అని అడుగుతున్నా. వయస్సు బట్టి కృష్ణ రామ అనుకోవాలి, నిజమే. నీకు ఆ పేర్లు పలకడానికి కూడా ఇష్టం లేదు కదా, ఆ దేవుళ్ళని చూడటానికి కూడా ఇష్టపడనటువంటి కుటుంబం నీది. నువ్వు ఇవాళ తమరు ఇవాళ కృష్ణ రామ అని అంటే బహుశా ఎక్కడైనా భగవంతుడు పైన నుంచి విని నీకు కూడా ఏమన్నా పుణ్యఫలం ఇస్తాడేమో అని అనుకుంటున్నాను నేను. నీకు దేవుళ్ళ పేరు చెప్పనే నీకు చ ఇష్టపడని వాడివి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి అంత నీచంగా వక్రీకరించే పరిస్థితి ఉందా? ఈ భాష సరైంది కాదు, మంచిది కాదు. ప్రతి ఒక్కరిని మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోండి జగన్ గారు. మర్యాద తప్పితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా ఒకటే, మాకు అవినాష్ రెడ్డి గారైనా ఒకటే, మేము కూడా మాట్లాడగలం. నేను పోయిన వారం క్రితమే చెప్పాను, ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు నువ్వని. ఇవాళ ఫ్రస్ట్రేషన్ పీక్కు పోయి పిచ్చెక్కింది నీకు అని చెప్పి చెప్పక తప్పదు. నువ్వు ఎక్కడైనా చూపించుకోవాలి, ఎవరి దగ్గరికైనా పోయి రావాలి. ఇది నీకున్నటువంటి విధానం.
ఏంటి బాబు నీ పరిస్థితి ఏంది? అసలు నీ చిన్న మెదడు చితికిందా అని అనుమానం వస్తుంది. నీ చిన్న మెదడు చితికిందా అనే అనుమానం వస్తుంది మాకు. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? నువ్వు పదకొండు స్థానాలకు వస్తే ప్రజలు తప్పు చేశారంటావు, ఈవీఎంలు తప్పు, మేము ఒక బటన్ నొక్కితే ఇంకొక బటన్ మీద పడ్డదంటావు, లేకుంటే రాజ్యాంగం సరిగా పరిపాలన లేదంటావు. మరి ఏ ఎన్నికను నువ్వు గుర్తిస్తావు నాయన చెప్పు? ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి కూడా నీకున్న దాంట్లో వన్ పర్సెంట్ కూడా లేదు. అంత గౌరవప్రదంగా పరిపాలన చేశాడు, ప్రజల పట్ల అంత సహృదయంతో ఉన్నాడు. నీకెక్కడి నుంచి వచ్చింది? నీది ఎవరి జీన్స్ నాయనా తెలియదు. ఇక్కడ ఒక మహిళ గెలిచింది. మహిళ అంటే నీకు లెక్కలేదు. అదేదో ఎన్నికల చట్టం ప్రకారం మహిళను నిలబెట్టాలి కాబట్టి మహిళను నిలబెట్టావు, కానీ నువ్వు మహిళ అనే పదానికే మీరు గౌరవం ఇవ్వలేనటువంటి వాళ్ళు. గౌరవం ఇవ్వగలిగిన వాడివి అయి ఉంటే ఇవాళ వైఎస్ విజయలక్ష్మి గారి పరిస్థితి ఇంత దయనీయంగా ఉండదు. వైఎస్ షర్మిల గారి పరిస్థితి అంత దయనీయంగా ఉండదు. రాజకీయాల్లో విలువలు తెలిసిన నాయకులేనా మీరు? కనీసం సాంప్రదాయాలకి మర్యాదలకి గౌరవం ఇవ్వండి, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు, రాజకీయ ప్రక్రియకు సూట్గాడు, అతను ఎందుకు దీనిలో పనికి రారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు గెలిచినటువంటి తెలుగుదేశం కూటమి అభ్యర్థులు ఒంటిమిట్ట కానీ పులివెందల్లా గెలిచిన మహిళలకి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేటి పులివెందుల ఒంటిమిట్ట రిజల్టే రేపు రాష్ట్రం అంతా కూడా ఉంటుంది అని చెప్పి ఒక విశ్వాసంతో కూడిన నమ్మకం తెలిసినటువంటి వ్యక్తులుగా మా పార్టీలో, మా కూటమిలో మేమందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలం వాడే నీకు రాజకీయాల్లో ఉండ తగవు అని చెప్పి మరొకసారి ఆయనకి మరి విజ్ఞప్తి చేయాలన్నా కూడా అది పెద్ద పదం.
నీకు బుద్ధి చెప్పాలంటే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఆయన విజ్ఞతకే వదిలేస్తుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.